చేర్చుకోవడానికి. కానీ అలాంటి ఆలోచన చేయడం లేదు అని చెప్పాను.
అంటే కేవలం బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేస్తే తప్ప మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేయరని ఒక భరోసా ఇవ్వబోతున్నారా?
అలాంటిది ఏం లేదండి. మేము ఏ రోజైనా సరే ప్రజాస్వామ్య పద్ధతిలో మేము డెమోక్రటికల్ వేలో ఈరోజు మా పాత్ర పోషిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం సహకరిస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాన్ని ఎండగడతాం. ఈ ప్రభుత్వం ఏ తప్పిదం చేసినా ప్రజల గొంతుకే మేము మాట్లాడతాం. ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తాం, ప్రజా పోరాటం చేస్తాం. మేము ప్రజాస్వామ్యంగానే రేపు ఎన్నికల బరిలోకి దిగుతాం. ఖచ్చితంగా ప్రజల మ్యాండేట్ తీసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, రామరాజ్యాన్ని తీసుకొస్తాం.
Are tax, B tax అంటూ వ్యాఖ్యానాలు చేశారు. దీనికి నిర్వచనం ఏంటో చెప్పతారా?
చెప్పాను కదా, అది రేవంత్ ట్యాక్సా, రాజీవ్ ట్యాక్సా, రాహుల్ ట్యాక్సా, ఏదో ఒక రకంగా ఈరోజు ట్యాక్స్ల రూపంలో విపరీతంగా విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో వసూలు చేసి ఈరోజు ఢిల్లీకి పంపిస్తూ ఉన్నారు. ఈరోజు ఢిల్లీ రాజకీయాలు, కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఈ హైదరాబాద్ డబ్బుతోటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తమ రాజకీయాలు నడిపిస్తూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు డబ్బులు నిధులు సమకూరుతున్నాయంటే అది కేవలం హైదరాబాద్ వల్లనే సమకూరుతూ ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి చేసిన దానికి ఆయన ఒప్పుకున్న దాని ప్రకారం 2000 కోట్ల రూపాయలు ఈ ప్రాంతం నుంచి నేను నిధులు ఇస్తానని చెప్పాడు. ఇప్పటికే 1500 కోట్లు పంపించాడు.
ఇవన్నీ బయట ఉన్న ఆరోపణలు. ఏం ఆధారాలు ఉన్నాయని Maheshwar Reddy ఇవి ఆరోపణలు చేస్తున్నారు? ఏదైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర?
సమయం తప్ప
కేవలం రాజకీయ ఆరోపణలుగానే చూడాలా వీటిని?
చూడండి, ఆధారం లేకుండా భారతీయ జనతా పార్టీ మాట్లాడు. భారతీయ జనతా పార్టీ దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి కాబట్టి చాలా స్పష్టంగా మీరు చెప్పగలుగుతున్నాం, చెప్తా ఉన్నాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఏదైనా ఆరోపణ చేసినా, భారతీయ జనతా పార్టీ ఆన్ రికార్డ్ ఏదైనా మాట్లాడినా వాస్తవాలే మాట్లాడుతుంది. ఈరోజు నేను కాదు, మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వారి స్పీచ్లో అన్నారు, హైదరాబాద్ నుంచి డబ్బులు ఢిల్లీకి చేరుతా ఉన్నాయని చెప్పేసి. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నాను, వీరు ఈరోజు కాళేశ్వరం గురించి మాట్లాడారు. కాళేశ్వరం గురించి అంత పెద్ద ఎత్తున రాద్ధాంతం చేసిండ్రు, అందరు ఎమ్మెల్యేలు దొరుకుని పోయి మరి కుంగినాయి, పిల్లలు కుంగినాయి అని చెప్పి చూపించాడు కదా. మరి కాళేశ్వరం ఎందుకు ఈరోజు దాని గురించి మాట్లాడతలేడు? మరి కాళేశ్వరం కాంట్రాక్టర్ కలిసారా, లేకుంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారా? ఇప్పుడు కాళేశ్వరం గురించి అంత పెద్ద రాద్ధాంతం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, అందరినీ పిక్నిక్కి తీసుకుపోయినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు కాళేశ్వరం గురించి మాట్లాడరు. అదే మాదిరి ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆక్షన్ భూముల గురించి చాలా గొప్పగా మాట్లాడిండు. ఆక్షన్ భూముల గురించి, ఆక్షన్ భూములంతా కూడా ఇష్టానుసారంగా ప్రజల చెందాల్సినటువంటి భూముల్ని ఆక్షన్ చేస్తూ ఉన్నారని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు స్వయంగా సిబిఐకి లెటర్ ఇచ్చిండు కదా.
ఎస్,
ఆ రోజు ఆయనకు ఏ రకమైన అర్హత లేకున్నా కూడా లెటర్ ఇచ్చిండు కదా. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి కదా, ఈరోజు ఎందుకు లెటర్ ఇస్తలేడు?
మీరు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. మేడిగడ్డ సంబంధించిన బ్యారేజ్ విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఒక నివేదిక ఇవ్వాలి. ఆ నివేదిక వచ్చిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామని చెప్పినారు. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే నేషనల్ డ్యామ్ సేఫ్టీ పనిచేస్తుంది. ఆ నివేదిక ఇవ్వకుండా మీరు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారు అనేది కాంగ్రెస్ వాదన.